Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటుంది ఏంటంటే బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా నేను meesho నుండి తెప్పించుకున్నాను. ఈ పొంగల్ ఫెస్టివల్కి నా కోసం తెప్పించుకున్న పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయనేది రివ్యూ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే వర్క్ బ్లౌజెస్ కూడా తెప్పించానండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. ఇప్పుడు ఫుల్గా ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ రోజు మన కలెక్షన్లో నేను meesho నుండి తీసుకున్న ఫస్ట్ శారీ అయితే ఇదే అండి, పట్టు శారీ. నాకైతే చాలా సూపర్గా నచ్చిందండి ఈ శారీ మాత్రం. ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, అలాగే గోల్డ్ కలర్ టిష్యూ శారీ అండి. చాలా తక్కువ ప్రైస్లో మనకి ఇది meeshoలో అయితే అవైలబుల్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చిందండి. ఇది మెయిన్గా ఏంటంటే ఈ బార్డర్ అండి. ఈ బార్డర్ చూడండి, ఇదైతే మనకి కంచి పట్టు శారీస్కి అయితే ఇస్తారు కదా, అంత బాగా ఇచ్చారండి బార్డర్ మాత్రం. ఫినిషింగ్ చూడండి, మంచి ప్రీమియం క్వాలిటీలో ఈ శారీ అయితే వచ్చింది. ఈ దీని ప్రైస్ చూసిన తర్వాత నేనైతే నిజంగా షాక్ అయిపోయానండి. ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది. ఈ శారీకి అయితే నేనైతే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తెప్పించానండి meesho నుండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, ఈ వర్క్ బ్లౌజ్ అయితే తెప్పించాను నేను. ఇంకా ఇది మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే అవ్వలేదు. స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. శారీకి అయితే పళ్ళు పాటు అయితే ఇలా ఇచ్చారండి, రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇలా శారీ మొత్తం కూడా ఇలాగా మిడిల్లో చూడండి, ఇలాగా టిష్యూ అయితే మీకు కనిపిస్తుంది కదా, చాలా షైనింగ్ అయితే ఉందండి శారీ మాత్రం. ఇలాగ పైన సైడ్ అయితే మనకి ఈ బార్డర్ అయితే ఇచ్చారండి, మీడియం బార్డర్ అయితే ఇచ్చారు. ఇలాగా శారీ మాత్రం చాలా బాగుందండి. మంచి టిష్యూ శారీ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, అస్సలు రఫ్ గా స్టిఫ్ గా అస్సలు లేదు. మీకు ఇలా బార్డర్ చూడండి, బార్డర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ బార్డర్ చాలా బాగా నచ్చిందండి. మంచి పట్టు శారీస్కి అయితే ఇస్తారు కదా, అలాంటి బార్డర్ అయితే ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ మాత్రం చాలా సూపర్ గా ఉంది. ఇలా అయితే ఉందండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గానే ఇచ్చారండి. మిడిల్లో వచ్చేసి ఇలా అయితే ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, శారీకి శారీ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మనకి తట్టుకునేలా అయితే ఏమీ లేదండి. నాకైతే శారీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇలా చూడండి, శారీ అయితే బార్డర్ అయితే ఇలా ఇచ్చారు, పట్టు బార్డర్ అయితే ఇచ్చారండి. కంచి స్టైల్లో బార్డర్ అయితే వచ్చింది శారీకి. ఇలా అయితే ఉందండి. దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చారు, బట్ నాకైతే ఆ బ్లౌజ్ అయితే అంతగా నచ్చలేదండి. శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారండి, బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీనికి కూడా బార్డర్ అయితే ఇచ్చారు. శారీ కలర్ అయితే ఇలా ఉందండి, మంచి లైట్ బేబీ పింక్ ఇలాగా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో శారీ అయితే ఉంది. మీకు కనిపిస్తుంది వీడియోలో, సేమ్ అలాగే ఉంది శారీ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. ఈ ఫెస్టివల్ కి అయితే మీ అందరికీ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. నేనైతే ఈ ఫెస్టివల్ కనే తీసుకున్నానండి ఈ శారీ మాత్రం. నాకు చాలా బాగా నచ్చిందండి. మంచి క్వాలిటీలో, ప్రీమియం క్వాలిటీలో ఈ శారీ అయితే వచ్చింది. ఈ ప్రైస్ చూసిన తర్వాత నేను షాక్ అయ్యాను. ఈ శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత నిజంగానే షాక్ అయ్యానండి, అంత బాగుంది శారీ మాత్రం. మీరు అస్సలు మిస్ చేసుకోకండి, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఈ శారీకి ఏంటంటే నేను ఈ బ్లౌజ్ది ఇలాగా స్టిచ్చింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే శారీలో పింక్ కలర్ అయితే ఎక్కువగా హైలైట్ చేస్తుంది ఈ శారీలో. అందుకనే ఈ పింక్ కలర్ బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తెప్పించుకున్నానండి. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ నెక్ చూడండి ఇలా అయితే ఉంది. మొత్తం కూడా పర్ల్స్ అలాగే బీడ్స్తో చాలా హైలైట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. ఇలా చూడండి, ఇలాగా రౌండ్ నెక్ ఇచ్చేసి కట్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇలా అయితే ఉంది. హ్యాండ్స్కి కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇలాగా ఈ బ్లౌజ్కి చూడండి హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు. దీనికి కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇలా చూడండి బీడ్స్తో అలాగే పర్ల్స్తో చాలా హైలైట్గా ఉందండి ఈ బ్లౌజ్ అయితే. ఇలాగ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా పెద్దగానే ఇచ్చారండి బ్లౌజ్ పీస్ అయితే. చూడండి ఇంత పెద్దగా అయితే వచ్చింది. మొత్తం కంప్లీట్గా ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ meesho నుండి నేను తీసుకున్న పట్టు శారీ అయితే ఇదే అండి. మంచి పీచ్ పింక్ కలర్కి సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. మొత్తం కూడా దీంట్లో సిల్వర్ కలర్ వీవింగ్ అయితే చాలా హైలైట్ చేసిందండి ఈ శారీని. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఎలా ఉందనే చూపిస్తాను. నేను ఈ శారీ పైన కూడా ఇలాగ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తెప్పించానండి. ఈ శారీకి ఇలాగ మ్యాచ్ చేసుకోవడం కోసం హెవీగా అయితే బాగుంటుంది కదా పట్టు శారీస్ పైన అని. ఇది మొత్తం కూడా స్టోన్స్ అలాగే బీడ్స్తో ఈ మగ్గం వర్క్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఫుల్గా ఎలా ఉందనేది మొత్తం కూడా ఓపెన్ చేసి చూద్దామండి. ఇదైతే శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. ఇలా స్టార్టింగ్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుండి మనకి పళ్ళు పాట అయితే స్టార్ట్ అయిపోయింది. రిచ్ పళ్ళు అయితే ఇచ్చారండి సిల్వర్ కలర్లో. చూడండి చాలా బాగుంది పళ్ళు మాత్రం చాలా రిచ్గా ఇచ్చారు. అలాగే శారీ మొత్తం కూడా ఇలాగా ఆల్ ఓవర్ అయితే ఇలా మొత్తం కూడా వీవింగ్ అయితే ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. సిల్వర్ కలర్ ఎక్కువగా హైలైట్ అవుతుందండి. బార్డర్ పార్ట్ లో చూడండి ఇలాగా మనకి పైన సైడ్ అయితే ఇలాగా మీడియం బార్డర్ అయితే సిల్వర్ కలర్ లో ఇచ్చారు. అలాగే మనకి కింద సైడ్ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి. ఇలా చూడండి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు ఈ శారీకి అయితే. బిగ్ బార్డర్స్ అయితే లైక్ చేసే వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుందండి. చూడండి మొత్తం కూడా సిల్వర్ కలర్ వీవింగ్ అయితే ఇలా ఇచ్చారు. రిచ్ పళ్ళు అలాగే బార్డర్ కూడా చూడండి కంచి స్టైల్లో బార్డర్ అయితే ఇలా అయితే వచ్చిందండి. మీకు వీడియోలో చాలా లైట్ గా కనిపిస్తుంది, బయట మాత్రం చాలా బాగుందండి. కలర్ అయితే కనకాంబరం కలర్ అంటాం కదా, ఆ కలర్ లో ఉంది శారీ మాత్రం. పింక్ అండ్ అలాగే పీచ్ మిక్సింగ్ లో ఉంది శారీ ఫుల్ ఆల్ ఓవర్. ఇదేంటంటే ఫుల్ గా మొత్తం సిల్వర్ కలర్ వీవింగ్ కాబట్టి మీకు ఇలాగా కనిపిస్తుంది. ఇలా చూడండి మీకు దూరం నుండి చూపిస్తున్నాను. టూ కలర్స్ అయితే దీంట్లో మిక్సింగ్ అయితే అయ్యాయి. ఇలా చూడండి పైన సైడ్ అయితే మనకి ఇలాగా మీడియం బార్డర్ అయితే వచ్చిందండి సిల్వర్ కలర్ వీవింగ్ తో. మనకి కింద సైడ్ అయితే ఇలాగా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా అయితే ఉంది శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగైతే వీవింగ్ అయితే ఇచ్చారు. మనకి ఇలాగ కొద్దిగా అయితే ఒక వన్ మీటర్ వరకు అయితే ఇలాగా ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి శారీకి. ఇలా అయితే ఉంది.
ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసిందండి ఈ శారీ అయితే. ఈ ఫెస్టివల్కి మీరందరూ హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈ శారీకి అయితే నేనైతే ఈ బ్లౌజ్ అయితే తీసేసుకున్నాను, చూపించాను కదా మీకు స్టార్టింగ్లో. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఇలాగా స్టిచ్చింగ్ చేయించుకోవాలని ఇలాగ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా నేను meesho నుండి తెప్పించుకున్నాను. చాలా బాగుందండి. ఇది చాలా వెయిట్ కూడా ఎక్కువగా ఉంది, ఎందుకంటే మొత్తం కూడా స్టోన్స్ అలాగే బీడ్స్తో ఈ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే ఇలా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ నెక్ చూడండి ఇలా అయితే ఇచ్చారు. మొత్తం కూడా ఇలాగ పర్ల్స్ అలాగే స్టోన్స్ అలాగే బీడ్స్తో ఇలా అయితే వచ్చిందండి. ఇలా చూడండి బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చారు, చాలా సింపుల్గా ఇచ్చారండి బ్యాక్ నెక్ అయితే. ఇలా మనకి హ్యాండ్స్కి వేపించుకోవడానికి అయితే ఇలాగా స్లీవ్స్కి అయితే చూడండి ఎంత బాగా ఇచ్చారో. స్లీవ్స్కి అయితే చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. మొత్తం కూడా మగ్గం వర్క్ అయితే ఇలా ఇచ్చారు. ఫుల్ స్టోన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇలాగా స్టోన్స్ ఎక్కువగా ఇవ్వడం వల్ల ఈ ఇదైతే ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉంది బ్లౌజ్ పీస్ అయితే. చూడండి ఇలా అయితే ఉంది ఫుల్గా మొత్తం కూడా స్లీవ్స్ ఫుల్గా ఇచ్చారు. వర్క్ అయితే ఇలా అయితే ఉందండి. చాలా పెద్దగానే ఇచ్చారు మనకి బ్లౌజ్ పీస్ కూడా. ఫుల్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను ఇది కూడా. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించిన ఈ బ్యూటిఫుల్ పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఈ sankranti ఫెస్టివల్కి అయితే ఇవన్నీ కూడా నేను meesho నుండి తెప్పించుకున్నాను. వీటి ఫుల్గా మొత్తం కూడా వర్క్ బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు నేను వేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ శారీ అయితే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. ఈ రోజు నేను వేసుకున్న జ్యువెలరీ అలాగే ఈ శారీ అయితే మళ్ళీ నన్ను కామెంట్లో అడుగుతారు, అక్క మీరు వేర్ చేసిన శారీ ఎక్కడ తీసుకున్నారని. ఇదైతే నేను లాంగ్ బ్యాక్ అయితే తీసుకున్నానండి ఈ పట్టు శారీ అయితే ఆన్లైన్లో. సేమ్ ఇలాంటి శారీ అయితే మనకి meeshoలో కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ఫెస్టివల్కి తీసుకోవాలనుకుంటే దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి ఈ శారీ అయితే పర్చేస్ చేసేసుకోండి. అలాగే నేను చూపించిన ఈ పట్టు శారీస్ కూడా నేను వీటి లింక్స్ అలాగే వీటి కోడ్స్ ఇస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి తొందరగా ఇవైతే స్టాక్ అవుట్ అయితే అయిపోతాయి కాబట్టి చూసిన వెంటనే కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఈ శారీస్ అయితే అంత సూపర్గా ఉన్నాయండి, మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే అండి, ఈ రోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.